breaking news చూస్తున్నా. మాజీ మంత్రి కాకానిపై కేసుల పరంపర కొనసాగుతోంది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వరదాయపాలెం గిరిజనులను బెదిరింపులకు గురిచేశాడంటూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు పోలీసులు. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ కేసులో A4 గా ఉన్న కాకానిని విచారణకు రావాలంటూ పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే రెండో రోజు కూడా కాకాని విచారణకు హాజరు కాలేదు. మరోవైపు ఇవాళ కాకాని బెయిల్ క్వాష్ పిటిషన్ విచారణకు రానున్నాయి. నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం వద్ద తాజా సమాచారం మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు.
క్వార్ట్జ్ అక్రమ మైనింగ్, అలాగే క్వార్ట్జ్ అక్రమ తరలింపు, అక్రమంగా పేలుడు పదార్థాల నిల్వ, ఈ కేసుల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి A4 నిందితుడిగా ఉన్నారు. ఈరోజు తాజాగా ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఈరోజు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద నమోదైనట్టు కూడా సమాచారం అయితే అందుతుంది. ఈరోజు విచారణకు రావాల్సినటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రానటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఆదివారం రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసానికి వెళ్ళి A4గా ఉన్నటువంటి ఆయన ఈ కేసులకు సంబంధించి పొదలకూరు పోలీసులు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చే క్రమంలో ఇంట్లో ఎవరో లేకపోవడంతో డోరుకైతే ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పూర్తిగా కూడా ఆయన విచారణకు సోమవారం విచారణకు రావాలని చెప్పారు. సోమవారం విచారణ నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద మనం ఉన్నాం. ఈరోజు ప్రధానంగా ఈరోజు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకైతే రానటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. డిఎస్పీ ఇక్కడి నుంచి ఘట్టమనేని శ్రీనివాస్ కూడా ఇక్కడి నుంచి చూసుకున్నారు. ఇంతసేపు కూడా వెయిట్ చేసినటువంటి శ్రీనివాసరావు ఇప్పుడే కూడా ఆయన వెళ్ళిపోతున్నారు, కార్యాలయం నుండి బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి మనం దృశ్యాల్లో చూస్తున్నాం. అయితే ఈరోజు విచారణకు రానటువంటి పరిస్థితి. అయితే ఎలాంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి, రేపు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? అయితే ప్రధానంగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ఈరోజు విచారణకు రాకపోవడంతో పాటు మరొక కీలకమైనటువంటి అంశం కూడా ఉంది. ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి 6 కేసులు ఏవైతే ఉన్నాయో ఈ 6 కేసులకు సంబంధించి క్వాష్ పిటిషన్, అలాగే ఏడో కేసు ఇదైతే ఈరోజు ఉన్నటువంటి క్వార్ట్జ్కి సంబంధించినటువంటి ఏడో కేసు, దీనిపైన బెయిల్ పిటిషన్, ఇవి హైకోర్టులో ఈరోజు విచారణకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. వీటిల్లో క్వాష్గా జరిగిన అలాగే ఏదైనా బెయిల్ వచ్చినా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి ఊరట లభించేటువంటి అవకాశం ఉంది. కానీ వీటిల్లో కాకాని గోవర్ధన్ రెడ్డికి కానీ ఊరట లభించకపోతే ఫర్దర్గా ఎలా ముందుకెళ్ళబోతున్నారు అంటే 2 రోజులు విచారణకు రావాలంటూ నోటీసులు ఇచ్చినటువంటి అధికారులు నిన్న హైదరాబాద్కి స్వయంగా కాకాని నివాసానికి వెళ్ళారు. నివాసానికి వెళ్ళి వారి సమీప బంధువుకి నోటీసులు ఇట్టొచ్చారు.
ఈ సమయంలో కాకాని అక్కడ అందుబాటులో లేకపోవడం, నోటీసులు అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు 11 గంటలకు విచారణకు రావాలంటూ కూడా చెప్పిన పరిస్థితి. మంగళవారం రోజు మంగళవారం 11 దాటుతున్నా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి, రానటువంటి పరిస్థితులు. అలాగే ఈరోజు జరిగేటటువంటి క్వాష్ పిటిషన్ కానీ బెయిల్ కానీ వీటిలో ఎలా ముందుకెళ్ళబోతున్నారు, ఒకవేళ బెయిల్ కానీ వస్తే మాత్రం ఆయన ఊరట లభిస్తుంది, ఒకవేళ బెయిల్ కానీ రాకపోతే పోలీసులు ఎలా ముందుకెళ్ళబోతున్నారు, కాకాని న్యాయపరంగా ఎలా ముందుకెళ్ళబోతున్నాడు, ఇవన్నీ కూడా ప్రధానంగా నెల్లూరు పొలిటికల్ సర్కిల్లో చర్చలు కొడుతున్న పరిస్థితి. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి గత 4-5 రోజులుగా కూడా ఇక్కడ లేడు, ఆయన హైదరాబాద్లో ఉన్నట్టు కూడా సమాచారం అయితే అందుతుంది. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరుల నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే ఈరోజు బెయిల్ వచ్చినా రాకపోయినప్పటికీ కూడా అక్కడ ఒక ప్రైవేట్ కార్యక్రమంలో హాజరవ్వాల్సి ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎప్పుడో 2 నెలల క్రితం నిర్ణయించబడిన ప్రైవేట్ కార్యక్రమం, ఈ ప్రైవేట్ కార్యక్రమం ముగించుకుని రేపు సాయంత్రం నెల్లూరుకు వస్తారంటూ కూడా ఒక సమాచారం అయితే అందుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ 257 కోట్ల రూపాయల అక్రమ క్వార్ట్జ్ మైనింగ్కి సంబంధించినటువంటి ఏదే కేసులు ఉన్నాయి. వీటిలో అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. A4 నిందితుడిగా అయితే ఉన్నారు. ఈ క్రమంలో జరిగేటటువంటి పరిణామాల నేపథ్యంలో అక్కడ ఏదైతే ఆ క్వార్ట్జ్ మైనింగ్ ఉందో ఆ క్వార్ట్జ్ మైనింగ్ దగ్గర నిల్వ ఉంచినటువంటి పేలుడు పదార్థాలకు సంబంధించి భయభ్రాంతులకు గురై తమ నివాసాలు ఇబ్బంది పడినటువంటి ప్రాంతాలు గిరిజనులు ఎవరున్నారో ఈ గిరిజనులు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అట్రాసిటీ కేసు కూడా ఒకటి నమోదు చేసినట్టు కూడా సమాచారం అందుతుంది. తాము ఇక్కడ దశాబ్దాలుగా ఇక్కడ ఉంటున్నాం, మా పూర్వీకుల నుంచి ఇక్కడ బ్లాస్టింగ్స్ కానీ జరిగితే మా నివాసాలకి ఇబ్బంది జరుగుద్ది అని ఏదైతే గిరిజనులు ఆయన వద్ద మొరపెట్టుకోగా నాడు అధికారంలో ఉన్నటువంటి కాకాని కానీ ఆయన అనుచరులు కానీ భయభ్రాంతులు గురి చేసినట్టు కూడా ఈ ఆరోపణలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద మరొక తాజా కేసు కూడా SC/ST atrocity case కూడా నమోదు కావడం అనేది ఒకంత చర్చనీయాంశంగా సాగుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ భరత్తో Charitra Kumar, Raj News, Nellore rural DSP.